హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో poornamburelu చేసుకుందాం. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి, వ్రతానికి, పూజలప్పుడు, పండగలప్పుడు మనం ఈ పూర్ణాలు చేసుకుంటుంటాం కదండి. లోపల పూర్ణం బయటికి రాకుండా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తోకలు అవి ఏం రాకుండా రౌండ్గా పూర్ణాలు పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్తో మినపగుళ్ళు తీసుకున్నాను. ఏ కప్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు రేషన్ రైస్ తీసుకున్నానండి. రేషన్ బియ్యంతోనే పూర్ణాలకి పైన పూతపిండి అది మెత్తగా బాగుంటాయి. ఈ పప్పు బియ్యం రెండు మూడు సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కుని మంచినీళ్ళు పోసి ఒక ఐదు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా ఐదు గంటల తర్వాత నేను ఈ పప్పు బియ్యాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీరు కావాలంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకునేప్పుడే కొద్దిగా టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం ఇలా బెల్లం కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇలా బెల్లం వేసుకోవటం వల్ల మనం పూర్ణాలు వేసుకునేప్పుడు మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. బెల్లం వద్దనుకుంటే ఒక హాఫ్ స్పూన్ షుగర్ అయినా వేసుకోవచ్చు. కొంచెమే వాటర్ వేసుకుని పిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండితో వెంటనే పూర్ణాలు వేసుకుంటే గట్టిగా ఉంటాయండి. ఒక మూడు గంటల సేపన్నా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూర్ణాలు లోపల స్టఫింగ్ కోసం పూర్ణం రెడీ చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్తో శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పును రెండుసార్లు శుభ్రంగా కడిగి ఏ కప్తో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వాటర్ వేసుకోండి. ఒక గంట సేపు పూర్తిగా నాననివ్వాలి. నేను ఇక్కడ ఒక గంట తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పులో ఒక అర స్పూన్ నెయ్యి కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టి వెయిట్ పెట్టుకుని స్టవ్ మీద హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అదే మనం నానబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకున్నట్టయితే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. కుక్కర్ ప్రెజర్ పోయాక ఇలా మూత తీసి చూస్తే చక్కగా శనగపప్పు ఉడికిపోయి ఉంటుంది. మనకు చూడటానికి ఇలా బద్దల్లా పప్పు పప్పుగా ఉండాలి. మనం చేత్తో మ్యాష్ చేసి చూస్తే ఇలా పప్పు చక్కగా మెత్తగా ఉండాలి. ఇలా ఉంటే లోపల పూర్ణం పర్ఫెక్ట్గా వస్తుంది. శనగపప్పులో ఉన్న వాటర్ అంతా పోయేట్టు ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకోవాలి. ఈ వడకట్టిన వాటర్ని రసంలో కానీ పప్పుచారు అవి పెట్టుకున్నప్పుడు వాడుకోవచ్చండి. మళ్ళీ ఈ పప్పుని కుక్కర్లో వేసుకుని చక్కగా ఒక గరిటతో కానీ లేదంటే ఇలా మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోవచ్చు. కొంతమంది ఈ పప్పుని ఇలా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేస్తారు. అలా పేస్ట్లా ఉంటే పూర్ణం తినేప్పుడు అస్సలు బాగుండదండి. నేను చెప్పినట్టు ఈసారి ఇలా ట్రై చేయండి. ఇలా అయితే అక్కడక్కడ తినేప్పుడు పూర్ణంలో మనకు పప్పు తగులుతూ చాలా బాగుంటుంది. పప్పును మెత్తుకునేప్పుడు కూడా మరీ మెత్తగా చేయొద్దండి. ఇలా అక్కడక్కడ పలుగ్గా ఉండేట్టుగా చేసుకోండి, బాగుంటుంది. మనం ఏ కప్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి, అందుకే కలర్ అలా ఉంది. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో పావు కప్పు అయినా బెల్లం వేసుకోవచ్చు. శనగపప్పు ఇలా వేడిగా ఉండగానే మనం బెల్లం వేయటం వల్ల ఆ వేడికి బెల్లం కూడా కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఇలా మనం కలుపుతూ ఉంటే బెల్లం కరిగి మళ్ళీ పప్పు అంతా ఇలా కొంచెం లూజ్గా అవుతుంది.
స్టవ్ని సిమ్కి మీడియంకి మధ్యలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. పూర్ణం గట్టిపడే వరకు ఇలా కలుపుకోవాలి. పూర్ణం ఉడికించేటప్పుడు అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఒక అర స్పూన్ యాలకుల పొడి, ఒక త్రీ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి కొబ్బరి తురుము, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకుని చూసారా ఎంత బాగా గట్టిపడిందో. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిద్దాం. మనం ఉండలు చేసుకోవడానికి వీలుగా వచ్చే వరకు చల్లారనిద్దాం. చల్లారేపటికి ఇంకొంచెం గట్టిపడుతుంది. కొంతమంది ఈ బెల్లం శనగపప్పు ఇలా కలిపి ఉడికించకుండా మిక్సీలో గ్రైండ్ చేసుకుని అలానే పూర్ణాలు చేసుకుంటారు. అది టేస్ట్ అంత బాగుండదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఇలా బెల్లాన్ని ఉడికించి చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పు పూర్తిగా చల్లారాక ఇలా మనకు నచ్చిన సైజులో ఉండల్లా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి తీసుకుని ఆ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందే దీంట్లో బెల్లం ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఇంక ఇప్పుడు ఏం వేయక్కర్లేదు. పిండి ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి పూర్ణం. చూసారా, ఇలా మనం పూర్ణాన్ని పిండిలో వేసినప్పుడు పూర్తిగా కిందకు దిగిపోయిందంటే పిండి పలచగా ఉన్నట్టు. ఇలా ఉంటే మనకు కరెక్ట్గా వస్తాయి. చక్కగా ఇలా పిండిలో వేసుకుని పిండిలో పూర్తిగా ముంచి ఎక్స్ట్రా పిండిని తీసేసి మనం ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవచ్చు. చూసారండి, ఇలా పూర్ణాన్ని మనం పిండిలో వేసినప్పుడు పూర్తిగా మునగకుండా ఇలా ఉంటే మనకు పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చేత్తో వేసుకోవటం రాని వాళ్ళకి ఇలా ఫోర్క్తో అయినా ఈజీగా వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. వేయగానే గరిటె పెట్టి కదిలించొద్దండి. కొంచెం ఫ్రై అయ్యాక ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం వేయగానే ఇవి అతుక్కున్నట్టున్నా వెంటనే కదిలించకుండా ఉంటే మనకు తర్వాత ఫ్రై అయ్యాక అవే విడిపోతాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. మన పోతపిండిలో బెల్లం వేసుకోవటం వల్ల పూర్ణాలు ఇలా మంచి కలర్లో వస్తాయి. ఇలానే చేత్తో వేసుకోవటం కష్టంగా ఉండేవాళ్ళు ఇలా ఫోర్క్తో కూడా వేసుకోవచ్చు. వేసుకునే వాళ్ళకి ఇదైతే ఈజీగా ఉంటుందండి ఇలా వేసుకోవడం. వేసుకునేప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే పోసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా ఒక్కటి కొంచెం వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఒకవేళ అతుక్కున్నా కూడా వెంటనే కదిలించొద్దు, ఫ్రై అయ్యాక అవే ఈజీగా వచ్చేస్తాయి. ఇలానే మనం చేసుకున్న పూర్ణాలన్నింటినీ పిండిలో వేసి ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకుని మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి. పూర్ణం కూడా ఎక్కడ మనకు బయటికి రాకుండా మంచి రౌండ్ షేప్లో కరెక్ట్గా వస్తాయి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో ప్రసాదం రెసిపీ చేసుకుందాం. ముందు నుంచి ప్రిపరేషన్ ఏం లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోగలిగే ప్రసాదం. ప్రసాదంగానే కాదండి, ఏదైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. గోధుమ రవ్వ బెల్లంతో చేస్తున్నాం కదా, చాలా హెల్దీ కూడా. ఈ ప్రసాదం రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం.